వ్యక్తి సడన్ గా పడవ ప్రమాదంలో నుంచి బయటపడ్డాడు. పడవ ప్రమాదంలో చాలా మంది చనిపోయారు, కానీ ఒక వ్యక్తి మాత్రమే బ్రతికి బయటపడ్డాడు. కాబట్టి ఆ ఒడ్డుకు చేరుకున్నాడు. ఆ ఒడ్డుకు చేరుకున్న తర్వాత అక్కడ ఏ మనుషులు లేరు. అక్కడ తినడానికి ఆహారం కూడా సరిగ్గా లేదు. ఏదో దొరికింది తినేసి అక్కడ ఉన్నాడు. అక్కడ మనుషుల సంచారమే లేదు. అలాంటి సందర్భంలో అతను ఉన్నటువంటి ఒక చిన్న గుడిసె వేసుకొని ఉన్నాడు. కానీ ఆ గుడిసె కూడా కాలిపోయింది. కాలిపోతున్నప్పుడు ఏడుస్తూ అక్కడ కూర్చున్నాడు. కానీ ఏడుస్తూ ఏడుస్తూ తిండి దొరక అక్కడే ఉంటే సడన్ గా అతని ముందరికి కొంతమంది పడవ వేసుకొని వచ్చారు. వచ్చేసి అతని దగ్గరికి వస్తే మీరు ఎలా వచ్చారు అని అడిగినప్పుడు, ఇదిగో నీ కాలిపోయిన గుడిసె మాకు దారి చూపించింది, ఆ పొగ వచ్చినప్పుడు ఆ పొగను చూస్తూ వచ్చామన్నాడు. ఎస్ సహోదరుడా, నీ జీవితంలో కష్టాలు నష్టాలు వచ్చాయేమో, అవి నీ మంచి కోసమే, నిన్ను విజయం వైపు నడిపించడం కోసమే. అది గుర్తుపెట్టుకో. ఆ పొగ ఎలాగా ఆ గుడిసె కాలిపోవడం ద్వారా, ఆ పొగ చూడడం ద్వారా ఆ యొక్క వ్యక్తులు ఆ పొగను చూసి ఇతని దగ్గరికి వచ్చాడు. ఇతడు రక్షింపబడ్డాడు. ఎలాగా? గుడిసె కాలిపోవడం ద్వారానే. మన జీవితంలో కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు వస్తున్నాయంటే అవి నిన్ను నాశనం చేయడానికి కాదు, నీకు మేలు చేయడానికి. ఒకవేళ నీవు ఏ తప్పు చేయకుండా, ఏ పొరపాట్లు చేయకున్నప్పటికీ కూడా నీకు కష్టాలు నష్టాలు వస్తున్నాయంటే అవి నీ మేలు చేయడం కోసమే, కీడు చేయడం కోసం కానే కాదు. అలా కష్టాలు నష్టాలు ఇబ్బందులు వచ్చినప్పుడు, అవమానాలు వచ్చినప్పుడు, నిందలు వచ్చినప్పుడు, అపనిందలు వచ్చినప్పుడు నీవు భయపడకు, ధైర్యంగానే ఉండు. ఎందుకంటే నీకు తెలుసు, నువ్వు ఏ తప్పు చేయకపోయినప్పటికీ నా నిందలు వస్తున్నాయంటే అవి నిన్ను భారీ విజయం వైపు నడిపించబోతున్నాయి. ఈ సంవత్సరం మొత్తం కూడా నిన్ను మంచి విజయాల వైపు నడిపించబోతున్నాయి. గతంలో నీకు జరిగినటువంటి అన్యాయము, అక్రమము, నిందలు, అపనిందలు, అపజయాలు అవన్నీ కూడా నిన్ను నాశనం చేయడానికి కాదు, కానీ అంతకంటే గొప్ప విజయాన్ని నీకు ఇవ్వడం కోసమే నీకు వచ్చాయి. ఆ యొక్క వ్యక్తి తిండి తిప్పలు లేకుండా అక్కడ ఉన్నాడు. సడన్గా గుడిసె కాలిపోయినప్పుడు కూడా గుడిసె కాలిపోయింది అని బాధపడ్డాడు. కానీ నిజానికి ఆ గుడిసె కాలిపోవడం ద్వారానే రక్షింపబడ్డాడు. ఆ కష్టం రావడం ద్వారానే రక్షింపబడ్డాడు. ఆ పొగను చూసి వేరే వాళ్ళు వచ్చి ఆయనను రక్షించేలా చేశారు. కాబట్టి నీ జీవితంలో కూడా కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, ఇరుకులు వచ్చినప్పుడు బాధపడకు, దిగులు చెందకు. అవి నిన్ను విజయాల వైపు నడిపిస్తాయి. శ్రమలో నీవు కృంగిన ఎడల నీవు చేతకాని వాడివవుదువు అని కీర్తనలో ఉంది. శ్రమ కలుగుట నాకు మేలాయను అని దావీదు అంటున్నాడు. శ్రమలు మనకు కలగడం ద్వారా మనలను దేవునిలో ఇంకా ఎదగడానికి ప్రోత్సహిస్తాయి. డబ్బు ఎక్కువగా ఉంటే, సుఖంగా ఉంటే దేవుణ్ణి మర్చిపోయే ప్రమాదం ఉంది. అప్పుడు దేవుడు మనకు గుర్తురాడు. సహజంగా మనుషులం కదా, కష్టాలు లేకుండా సంతోషంగా సమాధానంగా ఉన్నప్పుడు మనకు ఎవరితో సంబంధం లేదు, నేను హ్యాపీగా తిన్నా ఉన్నా అన్నట్టుగా ఉంటారు. కానీ కొన్నిసార్లు కష్టాలు నష్టాలు రావడం అనేది మనల్ని దేవునికి దగ్గరగా చేస్తాయి.
కాబట్టి శ్రమ కలుగుట నాకు మేలాయను అని దావీదు మహారాజు అన్నట్టుగా శ్రమలు మనల్ని కలుగ చేస్తున్నాయి అంటే మనకు మేలు కలగజేయడం కోసమే. ఆ వ్యక్తి గుడిసె అంటుకపోవడం ద్వారానే, ఆ పొగ ఆకాశం పైకి వెళ్ళడం ద్వారానే అక్కడ దూరంగా ఉన్న వ్యక్తులు ఆ పొగను చూసి ఇక్కడ ఎవరో ఉన్నారు, ఎవరో ప్రమాదంలో ఉన్నారు అని గ్రహించి ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి చూసి అతనిని రక్షించారు. ఎందుకు? అతడు గుడిసె కాలిపోవడం ద్వారానే. కాబట్టి ఆ గుడిసె లాంటి ప్రమాదాలు మన జీవితంలో కూడా ఉన్నాయేమో, వచ్చాయేమో. వాటి ద్వారా మనకు మేలే జరుగుతుంది తప్ప కీడు జరగదు. ఆయన పైన విశ్వాసం ఉంచండి, దేవుడి పైన విశ్వాసం ఉంచండి. ఖచ్చితంగా మనకు మేలు చేస్తాడు, దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు.